To our channel. ఈరోజు మనము ఈ సీజన్లో మాత్రమే దొరికే చింత చిగురుతోటి కమ్మనైన పప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూద్దాం. ఇక్కడ దీనికోసం ముందుగా కుక్కర్లోకి కొన్ని కందిపప్పును తీసుకొని ఈ కందిపప్పును శుభ్రంగా కడిగేసుకొని ఈ పప్పును మనం ఒక 30 మినిట్స్ పాటు కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకుందాము. ఈ పప్పు నానేలోపు ముందుగా చూయించిన చింత చిగురును క్లీన్ చేసేసుకొని శుభ్రంగా కడిగి దాన్ని ఒక జాలి గింటలోకి తీసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఈ చింత చిగురు మొత్తాన్ని ఈ కుక్కర్లోకి వేసేసుకుందాము. ఈ చింత చిగురు మనకి పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేయడానికి, ఇంత పులుపు అయితే మేము తినలేమండి, అందుకని ఈ పులుపును బ్యాలెన్స్ చేయడానికి దీనిలోకి నేనైతే ఒక గుప్పెడు వరకు మెంతాకులు వేస్తానండి. అది కూడా ఎప్పుడు చిన్న మెంతాకు వేస్తాము. అప్పుడు చింత చిగురు ఆకులు కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి పప్పు చూడటానికి లుక్ అనేది బాగుంటుంది. ఇవాళ పెద్ద మెంతి కూర వేశానండి. వీటిని కూడా వలిచేసి కడిగేసి ఒక గుప్పెడు వరకు వేశాను. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత దీనిలోకి నేను ఈ కుక్కర్లోనే వెల్లుల్లి రెబ్బలు వేస్తానండి. పోపులో వేయను. పోపులో వేయటం అనేది ఇష్టం ఉండదు. అప్పుడు వెల్లుల్లి ఘాటు ఎక్కువగా అనిపించినట్లు ఉంటుంది. అందుకని వెల్లుల్లిని ఎక్కువ నేను కుక్కర్లోనే వేస్తుంటాను. తర్వాత దీనిలోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సంబార కారం అంటే మసాలా కారం అంటారు కదా, దాన్ని ఒక 2 స్పూన్స్ వరకు వేసేసుకొని పప్పు ఉడకటానికి సరిపడా వాటర్ పోసేసుకొని ఇక కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇక్కడ నేనైతే ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పును ఉడికించేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇక కుక్కర్కున్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇక మనకు పప్పు ఉడికి మెత్తగా ఈ విధంగా రెడీ అయింది. ఇక ఈ పప్పును మెత్తగా మెదిపేసుకొని ఇక దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక మనము ఈ పప్పులోకి పోపు స్టార్ట్ చేసేద్దాము. ఆ పోపు ప్రిపరేషన్కి ముందుగా మనము ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని పెట్టేసుకొని ఇక మనం పోపు స్టార్ట్ చేసుకుందాము. దీనికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కొన్ని శనగపప్పు, తర్వాత కొన్ని మినప్పప్పు, ఆవాలు, పోపులో ఏం వేసినా వేయకపోయినా ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఈ 3 మాత్రం ఉంటే పప్పు పోపు అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేశాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ, పప్పులోకి మాత్రం కంపల్సరీగా ఇంగువ ఉండాలండి, అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మొత్తం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఇక మనము కుక్కర్లోకి ఉల్లిపాయ వేయలేదండి. ఇక ఉల్లిపాయ ముక్కలను కూడా ఈ ప్యాన్లోకే వేసేసుకొని ఆ ఉల్లిపాయలను కూడా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను.
ఇలా ఉల్లిపాయలన్నీ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఈ ప్యాన్ను పక్కకు తీసేసుకొని ఇక మెదిపి పెట్టుకున్న ఆ కుక్కర్ను ఈ స్టవ్ మీద పెట్టేసుకొని ఇక దీనిలోకి ఆ పోపు మొత్తాన్ని వేసేసుకొని ఈ పప్పులో మనము సాల్ట్ అనేది అసలు వేయలేదు. ఇక సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్క నిమిషం కనుక ఉడికించేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు ఇక తినటానికి రెడీ అవుతుంది. ఇది సీజన్లో దొరికే ఫుడ్ కాబట్టి తప్పకుండా ట్రై చేసి చింత చిగురు తెచ్చుకొని ఇలా పప్పు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింత చిగురు పప్పులోకి టమోటా కానీ చింతపండు కానీ అసలు యాడ్ చేయొద్దండి.